చుక్క నూనె పోయకుండా గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూడండి, చాలా బాగుంటుంది టేస్టు. కారానికి సరిపడా పచ్చిమిర్చి అలాగే గోంగూర టమాటో కట్ చేసి ప్యాన్లో వేసేసుకొని పసుపు వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక పది ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది, ఆయిల్ వేయలేదు కాబట్టి. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. చిన్న రోల్ కాబట్టి నేనైతే పచ్చిమిర్చి అలాగే జీలకర్ర వెల్లుల్లి రెమ్మలు వేసి బరకగా దంచుకుంటున్నాను. పెద్ద రోల్ అయితే ఒకేసారి దంచేసుకోవచ్చు అన్నీ. ఆ తర్వాత టమాటాలు అలాగే గోంగూర కూడా వేసేసుకొని మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకుంటే పచ్చడి టేస్ట్ ఉండదు, ముక్కలు ముక్కలుగానే దంచేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇంకో కొంచెం సేపు బరకగా దంచేసుకొని ఆ తర్వాత సర్వ్ చేసేసుకోవటమే. చూడండి, పచ్చడి అంతా తీసేసిన తర్వాత రోట్లోనే అన్నం వేసి కలుపుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.